మొలిసిందిగా మంచిగా, మంచిగా అయిందిగా.
ఆ? మంచిగానే అయింది.
మరి ముందు పోసిందనే గీత కాలేదు
ఇక్కడ ముందు వచ్చి ఏ, లేదా గిట్ల లేదా?
అక్కడ లేదు. అయినా మా ఏమన్నా పోసిరా? మందు పోసిరా? ఎట్లా మందు కొట్టిరా?
ఆ? దేనికి మందా?
స్ప్రే చేసిరా ఏమన్నా?
ఏ లేదు.
పర్లేదు, మంచిగానే ఉంది.
మందు కొట్టి నాలుగైదు రోజులకు యూరియా చాలు. ఇక లేదు. అడుగు ఇంకా కలిపిలే ఫస్ట్.
ఫస్టా గట్ల అది ఓకే, మంచిగా ఉంది.
మొలక చల్లాలి.
సెల్ఫీ స్టిక్ తెచ్చుకున్నది. Hi, good morning everyone. మంచుతో కప్పుకుపోయింది మొత్తం చుట్టుపక్కల. పొద్దున్నే లేచి పొలము బాటలు పట్టి, పొద్దున్న లేచి పొలము బాటలు పట్టి, సద్దులు సద్దులు తెచ్చి నాకు నాయన. ట్రాక్టర్ వరద పోయింది, అచ్చులు ఒకటి మొత్తం ఎటు పోయింది. Thank you so much. Like, good morning. అలా నార్మల్కు నీళ్ళు పెట్టుకొని పోతే చుట్టూ పొగ మంచు ఎట్లున్నది చూడండి, చలి పెడుతుంది ఘోరంగా.
కొంచెం ఇంప్రూవ్మెంట్ అయింది. ఓకే. అయ్యో అయ్యో, పందులు దొక్కినా కానీ కొంచెం పర్లేదు, ఇది కొద్దిగా ఇంప్రూవ్మెంట్ అయింది. చూద్దాం, సరిపోకపోతే అప్పటికి ఆల్మోస్ట్ సరిపోద్దని అనుకుంటా, చూడాలి. I think maybe సరిపోతుంది. అటు కొన్ని ఇటు కొన్ని పెడితే బెటర్. పోదాం ఇక రెండు దాకా ఉందాం. ఇవి రెండు తర్వాత మళ్ళీ అక్కడికి పోతే అయిపోతుంది. పట్టుకొని ఇటు తెల్లగా పెరుగల్ల పెద్దిరెడ్డి, పెరుగల్ల పెద్దిరెడ్డి చిలక పాటలు జోరు మోగుతున్నాయి. అక్కడ ట్రాక్టర్ మరి ఏదో కానీ పెరుగల్ల పెద్దిరెడ్డి, పెద్దిరెడ్డి, పెద్దిరెడ్డి సాంగ్స్.
ఊరంతా పెరుగల్ల పెరుగల్ల పెద్దిరెడ్డి. ఇది బెటర్, ఇది మంచిగా ఉన్నది నారు, మంచిగా తిక్కుగా ఉన్నది. దీనికి కూడా కొద్దిగా ప్రభావం పడ్డది కానీ బాగా పడలేదు. పందుల ప్రభావం కొద్దిగా పడ్డది కానీ మరీ బాగా కాదు. అది బాగా అక్కడ ఆ మడే బాగా దెబ్బ. ఇది ఓకే, చూద్దాం. సరిపోతే ఆ తర్వాత అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, వేరే ఎవరిదన్నా మిగిలిన తెచ్చుకోవచ్చు. పెరుగల్ల పెద్దిరెడ్డి ఊరంతా కుంతలు. ఇక్కడ ఒకటి పుట్ట స్టార్ట్ అవుతుంది. సీమలు పెట్టిన పుట్టలు పాముల కిరవైనట్టు పామరుడు దగన్ ఏమంబు కూడా పెట్టిన, ఇది ఒకటి ఉన్నది కదా పద్యం. కూడబెట్టి కూడ కూడబెట్టి ఇది చూడు, సీమలు సేదలు పురుగులు ఇవన్నీ తయారు చేసి ఈ పుట్టలాగా అయితే లాస్ట్కు పాములు వచ్చి ఆక్రమించుకుంటాయి. సెదల పుట్టలు ఇంత ఇంత పెద్దగా అవుతుంది. దాన్ని స్టార్టింగ్ తీసేస్తే పాములు అనేటివి రాకుండా ఉంటాయి. సీమలు పెట్టిన పుట్టలు.
మా ఊరు చుట్టూ కొండలే ఉంటాయి. ఎటు చూసినా కొండనే కనిపిస్తుంది. కానీ ఇప్పుడు పొ పొగ మంచుతో ఉన్నాయి కాబట్టి ఏం కనిపించలేవు. లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. అటు ఇటు వచ్చి తర్వాత మళ్ళీ వచ్చి బంద్ చేద్దాం. లేకపోతే అబ్బో ఇది తొందరగా నిండుతట్లేదు. ఊరంతా పెద్దోళ్ళ పెరుగల్ల పెద్దిరెడ్డి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.